అల్లూరి జిల్లా పాడేరులో నారా లోకేష్ పుట్టినరోజు వేడుకలు ఘనంగా జరిగింది. పాడేరు తెలుగుదేశం నాయకులు కిల్లు రమేష్ నాయుడు ఆధ్వర్యంలో ఎన్టీఆర్ విగ్రహానికి పూలమాల వేసి అనంతరం కేక్ కట్ చేసి నారా లోకేష్ కు జన్మదిన శుభాకాంక్షలు తెలియజేశారు. అనంతరం అన్నదాన కార్యక్రమంలో పాల్గొన్నారు. ర్యాలీగా నిర్వహించి హాస్పిటల్లో ఉన్న రోగులకు పండ్లు, బ్రెడ్స్ అందించారు. రమేష్ నాయుడు మాట్లాడుతూ రానున్నది టీడీపీ ప్రభుత్వమేనని, పాడేరు నియోజకవర్గంలో టీడీపీకి భారీ మెజారిటీతో గెలిపించాలని చెప్పుకొచ్చారు.
రాష్ట్రమంతా ఘనమైన వేడుకలు జరుపుకుంటున్నామండి. ప్రతి నియోజకవర్గంలో, ప్రతి గ్రామ గ్రామాన్ని కూడా ఈరోజు. అలాగే మా పాడేరు నియోజకవర్గం ఆ రోజు అక్కడే మొత్తం టోటల్ జనసంద్రంలాగా విశాఖపట్నం మొత్తం జనసంద్రాలుగా, విశాఖపట్నం సముద్రం ఎంత ఫేమస్ ఆ రోజు జనసంద్రాల మొత్తం అంతా నిండిపోయారు జనాలంతా. ఈరోజు మేము కూడా మా గిరిజనుల తరపు నుండి శ్రీ లోకేష్ బాబు గారికి నెక్స్ట్ జన్మదినానికి ఆయన ఒక మంత్రిగాన, అలాగే శ్రీ నారా చంద్రబాబు నాయుడు నెక్స్ట్ నెక్స్ట్ ఆయన పుట్టినరోజుకి ఆయన ముఖ్యమంత్రిగా ఉండి మా గిరిజన ప్రాంతానికి ఇప్పుడే ముందైతే ఎలాగైతే పథకాలన్నీ అందించారో ఆ పథకాలన్నీ కూడా మేము గిరిపుత్రులు అంటే నారా చంద్రబాబు చాలా ఇష్టం కాబట్టి ఆ పథకాలన్నీ మాకు అందించి ఈ ఐదు సంవత్సరాలకు దిగ్విజయం పరిపాలన చేసి ఆయనకి వాళ్ళ కుటుంబానికి నిండు నూరేళ్లు ఆయుష్లు ఇచ్చి భగవంతుడు చల్లగా వాళ్ళని చూసి అదే చల్లదనంతో మా ఆంధ్ర రాష్ట్రాన్ని మొత్తాన్ని కాపాడి, అలాగే ముఖ్యంగా మా ఏజెన్సీ ప్రాంతానికి, మా పాడేరు ప్రాంతం వాసులందరికీ కూడా ఆయన గుర్తుంచుకొని మాకున్న పథకాలన్నీ ఆయన ఇచ్చినట్టయితే మేము సద్వినియోగం చేసుకొని ఈసారి మేము ఏం చేస్తున్నామంటే ఈ మోసపూరిత గవర్నమెంట్కి రెండు సార్లు నమ్మి మేము మా ఏజెన్సీ ఆదివాసీ ప్రజలు ఓటేయడం జరిగింది. కానీ ఈరోజు